Audio Jungle. Audio Jungle.
కుమార్తె రిషితాశ్రీ పుట్టినరోజు సందర్భంగా మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్, జనసేన రాష్ట్ర కార్యదర్శి, పొన్నూరు సమన్వయకర్త వడ్డానం మార్కండేయులు బాబు, జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొని రిషితశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి, రక్తదానం చేస్తున్న రక్తదాతలను, వైజే యూత్ సభ్యులను, మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులను అభినందిస్తూ, ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లల పుట్టినరోజు నాడు ఏదో ఒక మంచి పని చేయండి, తోటి వారికి ఉపయోగపడండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్, చిలకపాటి సింహాద్రి, పందిరి గోపి, భాస్కర్, బండారు హరీష్, తిరుమల శెట్టి సీతారామయ్య, జనసేన జిల్లా కార్యవర్గ సభ్యులు తాళూరి అప్పారావు, దేశంశెట్టి సూర్య, వెన్ను రామారావు, యలవర్తి వెంకటేశ్వరరావు, సత్యనారాయణ, వాసంతి బండారు, అన్నదాస్, చిన్న వెంకయ్య, ఆకుల గోపి, సింగం శెట్టి శంకర్, మేకల రామయ్య యాదవ్, పొన్నూరు టౌన్ అధ్యక్షుడు షేక్ కరీముల్లా, పొన్నూరు మండల అధ్యక్షుడు నాగశెట్టి సుబ్బారావు, పొన్నూరు పట్టణ మండల నాయకులు, గ్రామ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు తానికొండ దుర్గయ్య, అడప శ్రీను తదితరులు పాల్గొన్నారు. రక్తదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. తిరుమల శెట్టి ఉమాశంకర్, 8333089722.